దసరా ఉత్సవాల సందర్భంగా సంస్కృతి సాంప్రదాయాలను ప్రజలకు వివరించాలనే సంకల్పంతో బీజేపీ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని జమ్మి చెట్టు నుండి పురవీధుల గుండా ఎడ్లబండ్ల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ భారతదేశంలో దసరా ఉత్సవాలు కేవలం బెంగాల్ రాష్ట్రానికే పరిమితం కాగా ప్రస్తుతం దేశవ్యాప్తంగా విస్తరించిందని, పూర్వకాలం రవాణా సౌకర్యం లేనప్పుడు ఎడ్లబండ్లపైనే వెళ్లేవారని, గత స్మృతులు ప్రజలకు అందించాలన్న సంకల్పంతో 25 సంవత్సరాల నుండి పట్టణంలో దసరా పండుగ సందర్భంగా ఎడ్లబండ్ల ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపెల్లి శ్రీధరు, ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాస్, నాయకులు కుమ్మరి శంకర్, గోపు బాలరాజు, నాయకులు, మహిళలు, రైతులు పాల్గొన్నారు.
మేము లేదు, మేము పట్టణ కమిటీ కాదు, మీరు సీనియర్లే, జిల్లా కమిటీ స్థాయి, మేము ఎవరం కొట్టం, అంతే, సీనియర్స్ ఓన్లీ.
దసరా ఉత్సవాల సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. ఒక లక్షల నాటి సంవత్సరాల చరిత్ర దసరా ఉత్సవం ఏదైతుందో ప్రపంచ విదేశంగా కేవలం బెంగాల్కు పరిమితమైన దసరా ఉత్సవాలు ఏదైతున్నాయో గ్రామ గ్రామాన ఒక శక్తి స్వరూపిణి అమ్మవారి పేరు మీద మనం పూజ చేస్తూ ఉన్నాం. చెడు మీద మంచి సాధించే విజయం, రాక్షస సంహారం, అనేక డెఫినేషన్స్ నిర్వచనాలు దసరాకు ఉన్నాయి. మరి దాంట్లో ప్రత్యేకంగా ఈ గ్రామంలో రాజరాజేశ్వర సన్నిధిలో మన చరిత్ర మర్చిపోవద్దని దాదాపు 25 సంవత్సరాల నుంచి కూడా ఎడ్ల బండ్ల మీద యాత్ర చేస్తూ ఉన్నాం. నాగరికత లేకముందు మనిషి మనుగడ జీవనాధారం కూడా పూర్తిగా ఎడ్ల బండ్ల మీదనే ప్రయాణం స్టార్ట్ అయింది. మరి దాన్ని మర్చిపోకుండా శమియాత్ర ప్రతి సంవత్సరం చేసిన ఈ రోజు కూడా చేస్తూ ఉన్నాం కనుక మనందరికీ కూడా ఈ ప్రాచీన వైభవాన్ని, హిందూ ధర్మ సంస్కృతి, తెలంగాణ సంస్కృతిని మర్చిపోవద్దని తెలియజేస్తూ మరొకసారి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.